బీజేపీనని కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి బండి సంజయ్ ధీమా వ్యక్తం చేశారు. బీజేపీ సభ్యత్వ నమోదుని కార్యకర్తలంతా సీరియస్గా తీసుకోవాలని కోరారు. హైదరాబాద్లోని నాగోల్లో జరిగిన వివిధ మోర్చాల సభ్యత్వ నమోదు వర్క్షాప్లో బండి సంజయ్ పాల్గొన్నారు. ప్రపంచంలోనే అత్యధిక సభ్యత్వం ఉన్న ఏకైక పార్టీ బీజేపీ అని, దేశవ్యాప్తంగా 10 కోట్ల మందిని బీజేపీ సభ్యులుగా మార్చడమే లక్ష్యంగా సభ్యత్వ నమోదు చేపట్టినట్లు సంజయ్ చెప్పారు. కార్యకర్తలు తలుచుకుంటేనే బీజేపీ సభ్యత్వ లక్ష్యం నెరవేరుతుందన్నారు. హైడ్రా కూల్చివేతల విషయంలో ఓవైసీకి ఒక న్యాయం, ఇతరులకు మరో న్యాయమా అని ప్రశ్నించారు ఆయన. 6 గ్యారంటీలపై ప్రజల దృష్టి మళ్లించేందుకు కాంగ్రెస్ ప్రభుత్వం జిమ్మిక్కులు చేస్తోందని విమర్శించారు. అవినీతి పాలన, కుటుంబ పాలనలో కాంగ్రెస్, బీఆర్ఎస్ రెండు ఒకటేనని ఆరోపించారు.
ఇలా కాంగ్రెస్ పార్టీ బీఆర్ఎస్ పార్టీ డ్రామాలు ఆడుతున్నారు. బీఆర్ఎస్ పార్టీ బీజేపీ ఒకటని కాంగ్రెస్ వాడు అంటాడు, కాంగ్రెస్ బీజేపీ ఒకటని బీఆర్ఎస్ పార్టీ వాడు అంటాడు. కానీ ఇద్దరికి టార్గెట్ ఎవరు? ఇద్దరు టార్గెట్ ఎవరు? బీజేపీ. ఎందుకు బీజేపీ? 2028లో ఈ తెలంగాణ రాష్ట్రంలో ఏర్పడేది భారతీయ జనతా పార్టీ. ఈ తెలంగాణ రాష్ట్రంలో వచ్చేది రామరాజ్యం. 100% రాసి పెట్టుకోండి. ఇది నా మాట కాదు, ఇలా ప్రజల్లో జరుగుతున్న చర్చ, ప్రజల్లో జరుగుతున్న చర్చ. మీరు ఏ అన్నంగా చేయండి, అబ్బా పొరపాటు చేస్తాం మేము కాంగ్రెస్ పార్టీ ఓటేసి, కానీ ఈసారి మాత్రం భారతీయ జనతా పార్టీ. అందుకే ఎంపీలు గెలిచామన్నా మనం. కాంగ్రెస్ పార్టీ మీద ప్రజల పూర్తి వ్యతిరేకత ఉంది. కాంగ్రెస్ పార్టీ మీద చీదలుచుకుంటారు, కాంగ్రెస్ పార్టీ మీద. ఈ కేసీఆర్ నమ్మేస్తుందో ప్రజలు లేరు. కాబట్టి ఇవాళ ప్రత్యామ్నాయం ఏమైంది? మళ్ళీ ప్రజల కూడా చర్చ జరుగుతుంది. ఏంది అయిపోయిందన్న, ఇక ఎప్పుడు ఎన్నికలు జరిగినా భారతీయ జనతా పార్టీ ఈసారి పక్కా పవర్.